దేవుని చిత్తాన్ని జీవితంలో తెలుసుకోవడం ఎలా? మేబీ ఇది చాలామందికి ఉండుండొచ్చు question, how to know God's will in my life అని. ఒక మాట చెప్తాను వినండి. దేవుడి చిత్తం ఎప్పుడు కూడా కన్ఫర్మేషన్తో వస్తుంది, కన్ఫ్యూజన్తో రాదు. If you are confused about things, that's definitely not God's will. మీకు ఒక విషయంలో కనుక కన్ఫ్యూజన్ ఉంటే, ఇది చేయగలనా చేయలేనా, ముందుకెళ్ళనా ముందుకెళ్ళలేనా, ఆ వ్యక్తి సరైనోడా కాదా అనే కన్ఫ్యూజన్ మీకుంటే that's definitely not God's will. మీకు ఎప్పుడైతే when you are sure about the decision you are making, మీరు తీసుకునే నిర్ణయాన్ని మీరు ఎప్పుడైతే ఇదే అని మీరు నమ్ముతారో, ఆ నమ్మకాన్ని బట్టి మీకు హృదయంలో నెమ్మది సమాధానం ఉంటుందో, అప్పుడే అది ఏమని అర్థం అంటే దేవుని చిత్తం అని అర్థం. అర్థమైందా? So God's will doesn't come with confusion, it comes with confirmation. దేవుని చిత్తాన్ని జీవితంలో ఎలా తెలుసుకోవాలి అనే దానికి సమాధానం అది. మీకు దేవుడు గొప్ప నెమ్మదిని సంతోషాన్ని అనుగ్రహించి, అంటే ఒక విషయంలో అది అనుగ్రహింపబడినప్పుడు అది దేవుని చిత్తం అని మీరు నమ్మగలరు. సే ఫర్ ఎగ్జాంపుల్, నేనే సో చానాళ్ళు ఒక విషయమై నేను ప్రార్థన చేశాను, అంటే లైక్ వివాహ విషయంలో చేసుకోవాలా లేదా అనేది. ఆ తలంపు వచ్చిన నాడే నేను అనుకున్నాను this is from God, ఇది దేవుని చిత్తం. Because మానవ రీతిగా ఆలోచిస్తే వచ్చే ఆలోచన కాదు ఇది, ఇది దేవుని దగ్గర నుంచి వచ్చింది అని నేను నమ్మాను. నా ఫ్యూచర్ అంతా కూడా నేను అలానే చూశాను. నా నా ఫ్యూచర్ అంతా కూడా you know పెళ్ళి అనే ఆలోచన, you know I never dreamt of that, ఎప్పుడు నా ఆలోచనలోకి రాలేదు. మేబీ ఒకవేళ వచ్చినా కూడా I'm not sure about it. కానీ నేను నమ్మింది, నేను విశ్వసించింది, నా హృదయంలో ఉన్నది, నేను ముందుకు వెళ్ళింది, ఈ దారిలో వెళ్ళాను. ఆ దారినే దేవుడు నా కొరకు స్థిరపరిచాడు, అదే దేవుడు నా జీవితంలో నెరవేర్చాడు. సో అంటే కొంచెం కష్టమే. ఐదు సంవత్సరాలు నేను దాని విషయంలో ప్రార్థన చేశాను. నా సాక్ష్యాన్ని విన్నప్పుడు మీ అందరికి తెలిసి ఉండొచ్చు బహుశా. ఐదు సంవత్సరాలు దాని కన్ఫ్యూజన్తో అయితే ప్రేయర్ చేయలేదు నేను, ఇటా అటా అని అయితే ప్రేయర్ చేయలేదు. దేవుని చిత్తానికి అప్పగించి రివీల్ your will, నీ చిత్తం ఏంటో నాకు చెప్పు, దాంట్లో నేను వెళ్ళిపోతాను. Either of the ways it is okay. పెళ్ళి చేసుకోమన్నా చేసుకుంటాను, చేసుకోవద్దన్నా చేసుకోను. రెండింటిని నేను దేవుని సన్నిధిలో పెట్టి ప్రార్థన చేశాను. ఈ విషయంలో నాకు నెమ్మది కలిగింది, ఈ విషయంలో సమాధానం కలిగింది, ఈ విషయంలో నా భవిష్యత్తుని నేను చూసుకోగలిగాను. నేను దేవుని నమ్మి ముందుకొచ్చాను. ప్రస్తుతానికి ఒక సంవత్సరం వరకు దేవుడు విజయంగా నన్ను నడిపించాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. సో అది మీకు ఇంకా ఇంకా అర్థం కాలేదా, ఇంకా దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవాలి, రండి ఓ రెండు గంటలను కూర్చోబెట్టి మీకు చెప్తాను, ఉదాహరణలతో చెప్తాను, ఓకేనా?